హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే మీకు లేటెస్ట్ డిజైన్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసినండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుందండి. ఇంకొంతమంది అయితే వీడియో అనేది చూస్తారు. దానికోసం ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే ఛానల్లో అవైలబుల్గా ఉంటాయండి. విత్ హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ అండి. ఆల్ కలెక్షన్ వచ్చేసి అస్సలు మిస్ చేసుకోకండి. వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Beautiful butterfly pendant with chain వచ్చేసి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వచ్చేసిందండి. 810 రూపీస్ అండి. ఒక సెట్ వచ్చేసి మీకు 810 రూపీస్లో వచ్చేసిందండి. పెండెంట్స్ మీరు ఏ సెలెక్ట్ చేసుకుంటే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చేసింది. రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉందండి. Next pendant with ear rings వచ్చేసి 675లో వచ్చేస్తాయండి. ఈ టోటల్ వీడియోని చూడండి. మీకు ఇందులో ఏది నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి దాని కాస్ట్ అయితే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేశాను. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ పైన పెట్టానండి. మీకు నచ్చిన దాన్ని ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఫోటో అనేది సెండ్ చేయండి. అమౌంట్ పే చేసి ఆర్డర్ అనేది బుకింగ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. పేమెంట్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోవాలండి. మీరు కన్ఫామ్ తీసుకునేలా ఉంటే మాత్రం వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 7 to 10 డేస్లోనే మీకు ఐటమ్ అనేది డెలివరీ వచ్చేసిందండి. పార్సల్ రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా చేయాలండి. మీరు బాక్స్ని ఓపెన్ చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్ వీడియో అయితే తీసి పెట్టాలి. నెక్స్ట్ ఇది మెహందీ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్ అండి. 1925లో అయితే వచ్చేస్తాయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు వీడియోలో షేర్ చేసిన ఆల్ కలెక్షన్ అయితే ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఏది నచ్చినా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. అన్నీ కొత్త కలెక్షన్స్ కాబట్టి తక్కువ బడ్జెట్లో beautiful and premium quality neck sets అయితే వచ్చేస్తున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఏది నచ్చినా సరే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే వాట్సాప్ గ్రూప్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింక్ అయితే ఛానల్లో షేర్ చేశాను. ఛానల్లో చెక్ చేయండి. లేకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను డైరెక్ట్గా లింక్ అయితే షేర్ చేస్తానండి. గ్రూప్ లింక్ అయితే మీకు. టూ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ వచ్చేసి 1280లో అయితే వచ్చేస్తున్నాయండి కాంబోలో. అస్సలు మిస్ చేసుకోకండి. టూ పేర్స్ ఇయర్ రింగ్స్తో అయితే వచ్చేస్తాయి. బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా కాంబోలో వచ్చినప్పుడు మీకు తక్కువ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయండి. నెక్స్ట్ ఈ నెక్ సెట్ వచ్చేసి న్యూ డిజైన్లో అయితే వచ్చేసిందండి. 875లో అయితే వచ్చేస్తుంది. మీకు వీడియోలో షేర్ చేసిన ఆల్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా సరే ఫాస్ట్గా వాట్సాప్ అయితే చేసేయండి. ఆల్ కలెక్షన్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయండి. సింపుల్ హెవీ jewellery ఏ టైప్ కావాలన్నా ఆల్ టైప్స్ ఆఫ్ jewellery అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు డైలీ అప్డేట్స్ అండ్ ప్రైజెస్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
వీడియోకి అయితే లైక్ చేయండి. మీకు బుకింగ్స్ టైం వచ్చేసి మార్నింగ్ 9 టు ఈవినింగ్ 6 మధ్యలో ఏది నచ్చినా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో సెండ్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. ఆఫ్టర్ 6 తర్వాత నో ఎంక్వైరీస్ అండి. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. టైంపాస్కి అయితే మెసేజ్ చేయకండి. కన్ఫామ్ తీసుకునేలా ఉంటే మాత్రమే వాట్సాప్ అనేది చేయండి. సిఓడి ఆప్షన్ లేదండి, online payment only. Only 625లో అయితే ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే వచ్చేస్తుందండి. పికాక్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా 100% బాగుంటుందండి. ప్రతిదానికి మీకు వీడియోలో షేర్ చేసిన ఆల్ కలెక్షన్స్ అయితే సేమ్ డిజైన్లో అయితే వచ్చేస్తాయండి. డిజైన్ అయితే డిఫరెంట్గా ఉండదు. మీకు ఎలా చూపిస్తున్నానో వీడియోలో యాజ్ it ఈస్గా అలానే వచ్చేస్తుంది. మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నా సరే వెంటనే వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో సెండ్ చేయండి. డైలీ ట్రెండింగ్ కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను డైలీ వీడియోస్ అయితే ఛానల్లో అయితే పోస్ట్ చేస్తానండి. విత్ ప్రైస్తో అయితే పెట్టేస్తాను. మీకు డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ట్రెండింగ్ jewellery ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. దానికోసం అసలు మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కలెక్షన్ కనుక మనకి నచ్చితే వీడియోకి అయితే లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా వీడియో అనేది షేర్ చేసేయండి. నో కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. 9 టు 6 మధ్యలో అయితే చేయండి. నేను మార్నింగ్ 9 టు ఈవినింగ్ 6 మధ్యలో మీరు ఏ వాట్సాప్ మెసేజ్ చేసినా నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. ఆఫ్టర్ 6 తర్వాత నో ఎంక్వైరీస్ అండి. చాలామంది అయితే బుకింగ్స్ అయితే ఇస్తున్నారండి ట్రస్టెడ్ అని నమ్మి. వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేసేయండి.